హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరూ బాగున్నారా? మనకు లేడీస్కి ఏంటంటే గృహిణులకు పిల్లలు పిల్లలు ఇంట్లో లేనప్పుడు, హస్బెండ్ ఊరు వెళ్ళినప్పుడు మనం ఒక్కళ్ళమే ఉంటాము. అలాంటప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, మనం ఒక్కళ్ళమే కదా, ఏ మామిడికాయ పచ్చడో ఏ ఆవకాయ పచ్చడో ఏ ఊరగాయ వేసుకొని మజ్జిగ వేసుకొని తినేద్దామని చాలా అంటే చాలా బద్దకిస్తాం. కానీ కొంచెం ఓపిక చేసుకొని మనకంటూ మనం కూరలు వండుకుంటే మాత్రం అన్నం తినేటప్పుడు ఉండే సంతృప్తి దేంట్లో ఉండదండి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా, నేను కూడా మా వారు కడప వెళ్ళారు, రేపు వస్తారు. ఇంకా స్వీటీ వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, వాళ్ళ అత్తగారు వాళ్ళకి వెళ్ళిపోయారు కాబట్టి నేను ఒక్కదాన్నే. ఎంతసేపు పడుకున్నా కూడా ఓపిక లేదు కూర చేసుకుందామంటే. కానీ ఎట్లయినా సరే మనం ఇప్పుడు కూర చేసుకోవాలి, మనకై మనం చేసుకోవాలని చెప్పి నేను కిచెన్లోకి వచ్చాను. ఒక ఎన్ని ఉంటాయండి, ఒక పది ఉంటాయండి దొండకాయలు, పదో పన్నెండో ఉంటాయి. ఒక రెండు కాకరకాయలు ఈ మాదిరిగా ఉన్నాయి. ఇలా ఉంటే మనకి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. గుత్త పులుసు పెడతాను నేను ఇప్పుడు. ఈ కాకరకాయ పులుసు, ఈ దొండకాయలు పచ్చడి చేస్తాను. ఫటాఫట్ ఇరవై నిమిషాల్లో చేసేసుకుని హ్యాపీగా తినేస్తాను అనమాట. ఎలా చేస్తానో నేను చూపిస్తాను ఇప్పుడు. ముందు కాకరకాయలు కట్ చేయాలి కదా. ఫస్ట్ అయితే కుండ పెట్టానండి. కుండలో చేసుకుంటే చాలా బాగుంటుంది ఏదైనా. కుండ హీట్ ఎక్కే లోపల నేను కాకరకాయలు ఉల్లిపాయలు కోసేస్తాను. కుండ హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేస్తున్నాను. ఈ కుండ మహిమ ఏంటంటే హీట్ బాగా వేడిగా ఉంటుంది, కూర కూడా తొందరగా అయిపోతుంది. వేగడం అనేది తొందరగా వేగుతుంది అనమాట మనకు బాండీలో అట్లాంటి కంటే. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. తాలింపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నా. ఈ రెండు టమాటాలు కూడా కోసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు, కాకరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా. కాకరకాయ ముక్కలు మనం ఇలా మధ్యలో గింజలు ఉంటే తీసేసుకోవాలి. వేసేస్తున్నాను. కొంచెము రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి. కొంచెము పసుపు. ఎలాంటి మసాలా లేకుండా కాకరకాయ గుత్త పులుసు ఈ ఎండాకాలము కమ్మకమ్మగా ఉంటుందండి తినడానికి. మనము రాళ్ళ ఉప్పు పసుపు వేస్తే కొంచెం ముక్కలు మగ్గితే టేస్టీగా ఉంటాయి అన్నమాట ఉప్పులో.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తున్నా, మగ్గాలి కొంచెము ముక్కలు. చింతపండు నానబెట్టాను కొంచెము, ఎందుకంటే రెండిట్లోకి కొంచెమేమో కాకరకాయ పులుసులోకి, కొంచెం దొండకాయ పచ్చడిలోకి తగినంత వేసుకోవాలి. ఈ పులుసు కూడా చక్కగా పిండేసి పెట్టుకోవాలన్నమాట. చక్కగా మగ్గాయండి ముక్కలు. కరివేపాకు వేస్తున్నా. ఈ విధంగా మగ్గుతుంది కూర. కుండ కుండ ప్రాసెస్ ఇలా ఉంటుంది, అస్సలు మాడకుండా చక్కగా మగ్గుతున్నాయి ముక్కలు, కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ కూడా. ఇప్పుడు చింతపండు పులుసు చిక్కగా వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే గుత్త పులుసు కదా, బాగుంటుంది చిక్కగా వేస్తే. తగినంత కారం వేసుకోవాలి, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, కొంచెమే కదండి కూర, అందుకని తగి కొంచెం కారం వేసాను. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంత సాఫ్ట్ మసాలా లేకుండా కూడా ఇంత చక్కగా చేస్తుంటే కూర ఎంత మంచి స్మెల్ వస్తుందంటే. కాకరకాయ గుత్త పులుసు రెడీ అవుతుంది. నేను కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ఆప్షన్ మాత్రమే, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా ఇష్టం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక నిమిషం ఉడకనిస్తే బెల్లం కరిగి ముక్కలకు పట్టి సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. నేను దొండకాయ పచ్చడి కూడా చేసేసాను, షార్ట్ వీడియోలో పెట్టానండి ఎలా చేయాలి దొండకాయ పచ్చడి అనేది. కాకరకాయ పులుసు ఉడుకుతూ ఉండింది, ఇంకా మధ్యలో ఆపడం ఎందుకని చెప్పి నేను ఫటాఫట్ దొండకాయ పచ్చడి కూడా షార్ట్ వీడియోలో ఎలా తయారు చేయాలో చూపించాను. రెడీ అయిపోయింది కాకరకాయ పులుసు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ వేడికి, కుండ వేడికి ఇంకొంచెం దగ్గరకు అవుతుంది కూర, అందుకే కొంచెం ముందుగానే మనం బిఫోర్ ఆపేసుకోవాలి.